ఈరోజు మన వీడియోలో సరదాగా గార్డెన్లో తిరుగుతూ హార్వెస్ట్ చేద్దాం. హార్వెస్ట్లో పెద్దగా ఏమీ లేవు, అన్నీ కోసేసాను. రోజు కావాల్సినవి అన్నీ కోసి తెచ్చేసుకుంటున్నాను. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయి, రెడ్ వైట్ అలా కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. ఇది వైటు, కాకపోతే ఏంటంటే దానికి బ్లాక్ కలర్ పురుగు ఉంటుంది కదా, చిన్నగా ఉంటుంది, అది పట్టింది. ఆకులన్నీ తుంపేసి పారేసాను, అయినా ఉంది. చూద్దాం, ఇంకా పోకపోతే అప్పుడు తీసి పడేయాలి. ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్ ఉన్నాయి, కోద్దాం రండి. అయితే ఈరోజు వీడియోలో నేను ఈ కోసి చూపిస్తాను. అలాగే మన వెజిటబుల్ గార్డెను నేను విత్తనాలు పెట్టాను కదా, అవన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తాను. నేను లైవ్లోనే మాట్లాడదాం అనుకుంటుంటా, మాట్లాడుతూ ఉంటే స్పీకర్ పాడైనట్టుంది. మొన్న ఒక వీడియోలో కూడా సౌండ్ వచ్చింది, మీరు ఎవరు కామెంట్స్ పెట్టలేదు కానీ బర్రమని సౌండ్ వచ్చింది. నేను తర్వాత చూస్తే అప్లోడ్ చేసేసిన తర్వాత. ఈరోజు కూడా వీడియో అంతా తీసిన తర్వాత వింటే చూడండి, ఇగో లాంగ్ బీన్స్ ఇవే మాట, red colour. ఇంకా పొడవస్తాయి, ఈ స్టార్టింగ్ కాబట్టి ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా పొడవు వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ ఉంది, కోద్దాం. అయితే వీడియో అంతా తీసిన తర్వాత చెక్ చేస్తే బర్రమని సౌండ్ వస్తుంది. మరి మైక్ పాడైందో ఏమో తెలీదు, అందుకని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నాకు వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే దగ్గు వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కువసేపు మాట్లాడడం అలవాటు లేక అందుకే ఆయాసం వచ్చినట్టు ఉంటుంది. అలాగే మధ్య మధ్యలో దగ్గు వస్తుంది అన్నమాట. లైవ్లో మాట్లాడేస్తే చక్కగా మనం చెప్పాలనుకుంది చక్కగా చెప్పొచ్చు, కానీ బయట సౌండ్లు ఈరోజు పడలేదు, కానీ ఎందుకో మైకు బాగాలేదు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఈ రెడ్ లాంగ్ బీన్స్ అన్నీ కోసేసుకొని ముందు గార్డెన్లో కూడా కొంచెం ఉన్నాయి, వెళ్దాం అక్కడికి కూడా. నేను ఏమేమి విత్తనాలు పెట్టానో అవి ఎంతవరకు పెరిగాయో మీకు చూపిస్తాను. ఈ red colour long beans friend ఇచ్చారు విత్తనాలు. అలాగే మా పిల్లలు కూడా ఒక ప్యాకెట్లో ఎక్కువ రకాల విత్తనాలతో ఒక పెద్ద ప్యాకెట్ పంపించారని చెప్పాను కదా, దాంట్లో కూడా ఉన్నాయన్నమాట. అవి ఇవన్నీ వేసేసాను. లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో తీసిన విత్తనాలు దాచినవే ఇవి మళ్ళీ వేసాను అనమాట. కాకపోతే ఎర్రచీమలు ఉన్నాయి, కుడుతున్నాయి, చాలా ఎర్రచీమలు ఉన్నాయి. కోస్తూ ఉంటే చేతి నిండా పడినాయి. ఆ పురుగు ఉంది కదా, ఆ పురుగుల కోసం ఎర్రచీమలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా మన ఇంట్లో తయారు చేసినవే పులుసు పోయిన మజ్జిగ, పసుపు నీళ్ళు ఇలాంటివే కొడుతూ ఉంటాను. అయినా సరే పురుగు వస్తుంది. ఎర్రచీమలు చాలా పడ్డాయి మీద, కుడుతున్నాయి. ఆ వైపు వెళ్ళాలంటే ఎర్రచీమల బాధ. ఆ మధ్యనే పడితే ఏదో స్ప్రే చేస్తే పోయాయి, మళ్ళీ వచ్చేసాయి. చూడండి, ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఇవి. చూడండి, ఇగో ఎంత బాగున్నాయో కదా రెడ్ కలర్లో. ఇంకా ఇక్కడ పోతే ఆనప వేసాను కదా, ఆనపకి పుల్లలు పెట్టి మీద నుంచి వైరు కూడా కట్టాను, దానికి సపోర్ట్ ఇచ్చి పందిరికి ఎక్కిద్దామని.
తొందరగానే పాకుతున్నాయి. 2 డ్రమ్ముల్లో వేసాను కదా. ఇవైతే కొంచెం పందిరికి ఎక్కిపోతే అక్కడి నుంచి ఇంకా మనకి పూత కాత వచ్చేస్తుంది చక్కగా. ఆనపకాయలు పందిరి నుంచి కిందకి ఏలబడుతూ ఉంటాయి, ఎంత బాగుంటాయో చూడడానికి, తినడానికి కూడా బాగుంటాయిలేండి. ఇంకపోతే ఇక్కడ మనం పడిన వర్షం చేసిన బీభత్సానికి టబ్బులన్నీ తడిసి నానిపోయి ఇందులో కూడా స్టోర్ ఉండిపోయింది వాటరు. నాకు బేసు స్టాండ్ లేక హోల్స్ కప్పడిపోయి వాటర్ కొన్నిటిలో ఉండిపోతుంది అన్నమాట. ఈ లైన్ అంతా వంగ టమాటా వేసాను. మొన్న దూరం నుంచి చూపించాను కదా, ఎవరో అన్నారు కొంచెం దగ్గర నుంచి చూపించండి అని, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇదేమో కాకర వైటు అలాగే గ్రీన్ కూడా వేసాను. చూద్దాం కాస్తే మళ్ళీ తెలుస్తుంది. ఈ లైన్ అంతా వంగనార పోసాను కదా, అప్పుడు చెప్పాను కదా, ఇవి తీసి వర్షం పడుతుంది కదా ఎలాగని చెప్పి తీసి పాతేసాను. వంగ టమాటా పాతే అనమాట. ఇక్కడేమొచ్చి చిక్కుడు, white long beans, red long beans, పోట్ల బీర అన్నీ పెట్టేశాను. అక్కడ కింద నేలలో పెట్టాను అనమాట. అక్కడ కొంచెం ప్లేస్ ఉంచాము కింద అటు ఇటుని, ఆ కింద ప్లేస్లో వేసాను. కాకపోతే అక్కడ హోల్స్ ఉన్నాయి, ఏమైనా స్ప్రే చేయాలన్నమాట. ఇందులో కూడా వాటర్ స్టోర్ ఉండిపోయింది. గుత్తు గుత్తులు కాస్తుంది కదా వంగ, అది మాట ఇది. ఈ వర్షం పడకపోతే ఒక బాధ, పడితే ఒక బాధ. ఇక్కడ నుంచి ఈ బెండ మొక్కలు అన్నమాట. ఆ నిమ్మ చెట్టు కూడా పురుగు పడితే మందు కొట్టాను, చిగురు వస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా బెండ వేసాను కదా బకెట్లో చూపిస్తాను. మందార చెట్టు కూడా లాస్ట్ ఇయర్ ఎంత బాగుందో, ఈ ఇయర్ పాడైపోయింది. అది స్వీట్ చింతమాట. ఆ పక్కనే ఉసిరి చెట్టు ఉంది, పెద్ద ఉసిరి చెట్టు. ఇక్కడ నుంచి గట్టు మీద ఈ బకెట్లు పెట్టి బకెట్లలో బెండ మొక్కలు వేసాను కదా, చక్కగా పెద్ద పెద్ద ఆకులు వేసుకొని వచ్చాయి బెండ మొక్కలు. ఇంకా కాపు స్టార్ట్ అవ్వలేదు కానీ వాటికి బాగా మంచి సాయిల్ చాలా బాగుంది, అందుకని తొందరగా పెరిగిపోయాయి. అన్ని రోజులు అవ్వలేదు పెట్టి. ఇంక పచ్చిమిరపకాయలు కూడా కాపు స్టార్ట్ అయిపోయింది. నేను ఈ సంవత్సరం పచ్చిమిరపకాయలు బకెట్లోనే వేసుకున్నాను. ఇక్కడ బొండుమల్లి ఉంది, అలాగే ఇక్కడ ఒక గోరుచిక్కుడు చూడండి ఎంత బాగున్నాయి కాయలు, ఇప్పుడు బాగా వచ్చాయి. కాకపోతే ఇవి తాడి చెట్లలాగా పైకి పైకి వెళ్ళిపోతున్నాయి ఈ చెట్లు. పొట్టిగా ఉండి కాస్తే బాగున్ను, కానీ రెండుసార్లు వేసాను, రెండుసార్లు కూడా ఇలా పై పైకే వెళ్ళిపోయినాయి. ఒకసారి కట్ చేశాను, అయినా కూడా ఇంకా పొడవుగా అయిపోయింది. ఇదేమో పాదెక్కుతుంది ఇక్కడ ఏదో. ఇక్కడ ఒక బొండుమల్లి చెట్టు వేసాను, ఏమంటారు బొండుమల్లేనా, పేర్లు గుర్తుండు. ఇక్కడ బకెట్లో వేసాను అనమాట. బొగుడ బంతి, ఓకే ఓకే గుర్తొచ్చింది. ఇంక ఈ ఆకులు చూడండి ఎంతెంత పెద్దగా వచ్చాయో, ఇంకా కాపు రాలేదు కానీ ఈ లైన్ అంతా మొత్తం బెండేసాను అనమాట. ఈ పచ్చిమిర్చి కూడా కాపు స్టార్ట్ అయిపోయింది. పచ్చిమిర్చి కూడా ఒక 4-5 పెద్ద మొక్కలు ఉన్నాయి, మిగతా అంతా మళ్ళీ నారు తీసి వేసాను అనమాట. లాస్ట్ ఇయర్ నేను మడిచేసి వేసాను కదా, ఈ ఇయర్ అలా వేయలేదు, ఎందుకంటే నేను కొయ్యలేకపోతున్నాను పండిన పళ్ళు, అందుకని ఇంకా నాకు సరిపడగా బకెట్లో వేసుకున్నాను అనమాట. మిరపతోట వేయలేదు, ఆ ప్లేస్లోనే పసుపు వేసాను, మీకు చూపిస్తాను అది.
చూడండి, బెండ మొక్కలు బాగా వచ్చాయి కదా. కాకపోతే ఈ వర్షం పడుతుంది కదా, పురుగులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అన్నీ స్ప్రే చేసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవంతా మిరప చెట్లు అన్నమాట. మనకి బకెట్లో వేసుకుంటే మిరప చెట్లు ఒక 5-6 మనకి సరిపోతాయి కదా. నేను ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం ఈ కాపు స్టార్ట్ అయ్యాక ఇంకోటి ఇంకోటి అలా వేస్తూ ఉంటాను అనమాట. ఒకటి అయ్యాక ఒకటి, ఒకటి అయ్యాక ఒకటి అలా వేస్తూ ఉంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి మిరపకాయలు. ఇది వైట్ కలర్ వంగ కోల్దన్నమాట. ఇక్కడ రౌండ్ది ఉంది, కోడిగుడ్డు వంగ అంటారు కదా అది మాట. లాస్ట్ ఇయర్ మన తోటలో అవే విత్తనాలు దాసి మళ్ళీ వేసాను అనమాట. ఇవి చూడడానికి చాలా బాగుంటాయి, నాకు ఎంత సరదాగా ఉంటుందో అవి. అందుకని విత్తనాలు దాసి ఆ లైన్ అంతా అవి వేసేసాను. మనీ ప్లాంట్లు మనం చూపించాను కదా, కాకపోతే ఇక్కడ చీకటిగా పడుతోంది. చక్కగా పాకినాయి పై పైకి. బ్లాక్ చిన్న టబ్బుల్లో వేసి స్టిక్ సపోర్ట్ ఇచ్చి వేసాను కదా, ఇలా గట్టు మీద పెట్టాం కదా, చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చెట్టు నీడ ఉంది కాబట్టి ఇంకా అందంగా వస్తున్నాయి అన్నమాట. ఇది ఇలా ఉంది ఇక్కడ ప్రస్తుతానికి గార్డెన్, వెజిటబుల్ గార్డెన్ అన్నీ వస్తున్నాయి బాగా. కాకపోతే చెట్ల నీడ నుంచి మనకి ఇదేమో వింగ్డ్ బీన్స్ అంటారు కదా అవి. లాస్ట్ ఇయర్ ఒక కాయ ఉంటే దాచి వేసాను, అక్కడ కింద కూడా వేసాను. ఇదేమో కాకర. ఇక్కడ ఏ చిక్కుడు, ఇది లాంగ్ బీన్స్ ఉంది. ఇక్కడ బీర, అలాగే పొట్ల అన్నీ, అంటే అన్ని రకాలు వేసేస్తున్నాను నేలనే కదా అని. ఇక్కడేమొచ్చి ఇది నేను వేసింది కాదు, లాస్ట్ ఇయర్ విత్తనాలు పడి పుట్టేసింది. వెల్వెట్ బీన్స్ అంటారు కదా, ఇవైతే నాకు పెద్దగా నచ్చలేదు ఎందుకో. నేను ఒక్కసారి కూడా కూర చేయలేదు, ఎందుకు వేయడం మానేద్దాం అనుకున్నా. అవే పడి పుట్టే పెరుగుతున్నాయి అన్నమాట. ఓకే వదిలేసాను అనమాట. ఇక్కడ గుమ్మడి విత్తనాలు మళ్ళీ కొత్తగా పెట్టాను. అదేమో వంగనారు, ఇంకొంచెం పెరిగితే పాతుకోవాలి. ఆ లైన్ అంతా పాతేసాను, ఈ లైన్ ఇంకా ఏమీ పాతలేదు, ఎందుకంటే ఇంకా బోల్డు మొక్కలు ఉన్నాయి కదా పాతుకోవాల్సినవి, అందుకని ఖాళీగా ఉంచాను అనమాట. ఇది కూడా చిక్కుడు పాదే. ఇక్కడేమో కాకరపాదు ఉంది, ఇది పొట్ల పాదు అన్నమాట. ఇక్కడ రెండు పొట్ల రెండు రకాలు వేసాను. మళ్ళీ అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదేమొచ్చి ఆగాకర. ఆగాకర బాగా వచ్చింది. నన్ను అడిగారు ఆగాకర విత్తనాలు వేయాలా దుంపలు వేయాలా అని. విత్తనాలతో వేస్తే కాపు లేట్ అవుతుంది, దుంపలతో వేస్తే వేసిన సంవత్సరం బాగా కాసేస్తుంది, అంతే తేడా, ఏదైనా పర్వాలేదు. ఇది నేను దుంపలే వేసాను, బ్యాక్ యార్డ్లో ఉన్న దుంపల్ని ఎడదీసి అక్కడ కొన్ని నుంచి ఇక్కడ కొన్ని తెచ్చి వేసేసాను. మళ్ళీ ఒక అపోహ అయితే ఉంది, రెండు రకాల దుంపలు వేయాలి అని, కానీ సీడ్స్లో అవే న్యాచురల్గా ఆడ దుంప మగ దుంప అనేది వాటికి అవే వచ్చేస్తాయి, మనం అలా ఏమీ చెయ్యనక్కర్లేదు. నన్ను చాలామంది అడిగారు రెండు వేస్తేనే కాస్తాయట లేదంటే కాయవట అని, కానీ ఆటోమేటిక్గా అందులోనే అవి రెండు వచ్చేస్తాయి. నాకైతే తెలీదు అవి ఎలాగుంటాయో. ఇంక ఇక్కడ వేసాను కదా పొట్ల, ఇది పై పైకి పాకింది. ఒకటేమో వచ్చి పెద్ద పొట్ల, ఒకటేమో పిచ్చుక పొట్లు అంటారు కదా అది. పిచ్చుక పొట్లకేమో చార్లు వచ్చాయన్నమాట. ఇక్కడ లైటింగ్ చాలా డల్గా ఉంది. ఇగో కనిపిస్తోందా, అలా ఒక పెద్ద సైజు కాకరకాయ అంత ఉంది. అదిగో రెండు వచ్చాయన్నమాట అవి. ఇంకా వీటికి ఇంకా రాళ్ళు కట్టలేదు. పొట్లకాయ పాదులు వేసుకున్న వాళ్ళు చక్కగా గుడ్డలో రాళ్ళు పిక్కలు పెట్టి మూటలా కట్టి పురుకోస్తాడు పెట్టి కట్టండి, లేదంటే కాటన్ది ఏదైనా క్లాత్తో కట్టండి. ప్లాస్టిక్ థ్రెడ్తో కడితే కట్ అయిపోతాయి. పురుకోసలు అయితే మనకి అది కాయ పెరిగిన వరకు అది తెగిపోదు. ఇలా కడితే మీకు వంకర టింకర రాకుండా పొడవుగా వస్తాయి. ఇంకా లాస్ట్ ఇయర్ నేను ఒక ఎండిపోయిన వంకాయ తెచ్చి కుండీలో పెట్టాను. అంతలో వర్షం వస్తుందని గబగబా వెళ్ళిపోయాను, తీయడం మర్చిపోయాను అనమాట. ఇంకా అది అక్కడే నాటేసింది. ఒక మొక్క పుట్టింది, ఎక్కువ పుట్టలేదు, ఒకటే పుట్టింది. అది చూడండి ఇప్పుడు ఎలా పెరిగి ఎన్ని కాయలు కాసిందో. వైట్ వంగ అన్నమాట. ఈ కాయలు ఇంకా చూడడానికి ఎంత బాగుంటాయో చెట్టుకి. సీజన్లో అయితే చాలా పొడవుగా పెరుగుతున్నాయి, అన్ సీజన్లో అయితే పొట్టిగా ఉండి ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా పెరుగుతాయేమో అని అనుకుంటున్నాను. గులాబీ మొక్కలకని ఉంచాను ఆ కుండీలో. ఇంక ఇక్కడ నేను ఒక రింగ్ తయారు చేశాను కదా, ఒక షార్ట్ వీడియో పెట్టాను లాస్ట్ టైము.
చూసారా, లాస్ట్ టైము చూపించాను గార్డెన్లో అనమాట.
ఇప్పుడు డబల్ పెట్టాను అనమాట.
అది ఒకటే పెట్టాను అప్పుడు,
ఎంత బాగుందో చూడండి. ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ చూడండి. ఎవరికైనా ఇలా ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ప్రయత్నించండి.
భలే ఎందుకంటే సమ్మర్లో పూలు గార్డెన్లో తీసుకొచ్చాను, కోసుకుంటాను, పూలు కోస్తాను.
ఒక రింగ్లా చేసి ఆ రింగ్లో 2-3 పార్ట్స్ అయితే చిన్న చిన్నవి కట్టేసుకుంటే ఒక చాలా బాగుంది.
ఇంకా గార్డెన్లోకి వచ్చాక కోసుకుంటాను అనమాట. ఎంత బాగుంటాయో, మంచి
నాకైతే నచ్చింది. నేను అందులో సకలంట్ వేసాను అనమాట.
పూలు కూడా బాగా పూస్తున్నాయి, కూడా ఇంకా పూస్తున్నాయి.
మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. తక్కువ ప్లేస్లో ఎక్కువ స్టెప్స్ లాగా పెట్టాలి అంటే ఇలాంటి రింగ్స్ తయారు చేసుకొని ఏదైనా ఒక దానికి తగిలించేసుకోవచ్చు.
దగ్గర నుంచి చూపిస్తాను.
2-3 తగిలించుకుంటే 4 మొక్కలు అయిపోతాయి కదా.
ఫ్లవర్స్తో పాటు
ఇక్కడ పిచ్చుకలు కూడా అరుస్తున్నాయి మీదనే.
ఎంత బాగున్నాయో మందారం.
రియల్ సౌండ్ ఉంచితే మీకు ఆ పిచ్చుకల అరుపులు వినిపించను, కానీ తీసేసాను. ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది అప్పుడు నేను ఇలా 2-3 కట్టడానికే నేను నా ప్లాన్ 3 కట్టడానికి, కానీ రెండే కట్టాను అనమాట. అప్పుడు ఒకటి కట్టి ఉండగా మీకు చూపించాను కదా, ఇప్పుడు 2 కట్టాను అనమాట గిన్నెలు, డిష్లు అన్నమాట అవి, కర్రీ తీసుకునే డిష్లు. ఇక్కడ పసుపు వేసాను చూడండి. పసుపు మన దగ్గర 3 రకాలు ఉన్నాయి. మామూలు ఆర్డినరీ పసుపు ఒకటి, బ్లాక్ పసుపు ఒకటి. అక్కడ వేసాను కదా, ఇక్కడ కూడా వేసాను, ఇంకా వస్తున్నాయి చూడండి. వేసి ఎన్ని రోజులు అవ్వలేదు, కానీ ఎంత బాగా వస్తున్నాయో. ఇది ఇంకా చిన్న చిన్న వస్తున్నాయి ఇంకా. ఇది మొత్తం వచ్చేసింది, అదో రకం ఇదో రకం. ఈ కార్నర్లోదేమో బ్లాక్ పసుపు కొంచెమే ఉంది కదా, అందుకని ఈ పసుపు పేరు అయితే గుర్తు రావట్లేదు నాకు, ఏమన్నారో గుర్తులేదు ఇచ్చిన వాళ్ళు. ఇది బ్లాక్ పసుపు, ఇది మధ్యలో అది గుర్తులేదు. ఈ మిగతాది ఆర్డినరీ పసుపు మాట. మామూలు పసుపే నేను ఎక్కువ వేసాను.
ఇది మామిడి అల్లమో ఏదో అన్నారు, కస్తూరి అల్లమో కస్తూరి పసుపు ఏదో పేరు గుర్తు రావట్లేదు అన్నమాట. అది ఏం చేస్తారో కూడా నాకు తెలియదు, అడగాలి ఇచ్చిన వాళ్ళని. ఇది మామూలు పసుపే, ఏదో పచ్చడి ఏదో చేస్తారని చెప్పారన్నమాట. అది ఎక్కువ పండుతుంది, ఇది తక్కువగా పండుతుంది అన్నమాట. ఇక్కడేమొచ్చి చెట్టు చిక్కుడు వేసాను. ఇదంతా సమ్మర్ కదా అని చెట్టు ఎండ పెట్టాను, తీసి ఎండలో పెట్టాలి మళ్ళీ. ఈ పసుపు చూడండి ఏ సన్నాల్లో ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇక్కడ కూడా లాంగ్ బీన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా కోసేసుకుందాం. ఈ చెట్టుకి, ఈ చెట్టు అంటున్నాను కదా, ఈ పాదుకి ఒక ఆరైనా వచ్చాయి, ఎక్కువ రాలేదు. వెనకాతల పాదుకైతే చాలా వచ్చాయి, కొన్ని అందాయి, కొన్ని నాకు అందలేదు, పై పైకి ఉండిపోయి అన్నమాట. ఈ కోసేసుకొని నాకు కొంచెం అయితే సరిపోతాయి కూరకి. నా చేతిలో ఒక గుప్పుడు వచ్చాయన్నమాట, ఒక కూరకు సరిపోతాయి. ఫస్ట్ హార్వెస్ట్ చిక్కుడుకాయలు అయితే. అంటే ఈ పాదుకి, ఇంతకుముందు వెనకాతల పాదులకి చాలా 2-3 సార్లు కోసాను. వంకాయలు కోసాను, గోంగూర, తోటకూర, బెండకాయలు, పచ్చిమిర్చి ఇలా అన్ని రకాలు కోస్తూ ఉన్నాను. కానీ ఇవి మాత్రం ఈ పాదుకి ఇదే ఫస్ట్ కోయడం అన్నమాట. ఓకేనా, ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్ పెరగాలి, లైక్స్ ఎక్కువ రావాలి. అలాగే ఇంకొకరికి మీరు ఎవరికైనా షేర్ చేస్తే ఇంకా చాలామందికి మన వీడియో వెళ్తుంది, మన ఛానల్ ఉందని తెలుస్తుంది. వీడియోలు నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో తెలియచేయండి. మీ మంచి మంచి అభిప్రాయాలు కూడా, మీ సలహాలు సూచనలు నాకు ఏవైనా అందించండి. ఇలాంటి వెజిటబుల్ గార్డెన్ ఎవరికైనా ఓపిక ఉండి ప్లేస్ ఉంటే మీరు కూడా పెంచండి. ఆర్గానిక్ కాయగూరలు మనం కూడా తినొచ్చు. ఓకేనా, ఉంటానండి, బాయ్.